నమస్కారం, kshatravaniకి స్వాగతం. ఈనాడు మనం ఒక అంశాన్ని గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ప్రియాంక వడ్డేరా. అదేనండి మన ప్రియాంక గాంధీ పార్లమెంట్లో చాలా గొప్పగా వ్యంగ్యంగా మాట్లాడుతూ మన యొక్క రక్షణకు వచ్చినట్టు మన రక్షణ కోరుతూ మనకు శరణార్థిగా వచ్చినటువంటి పాకిస్తాన్ వాళ్ళను ఎందుకు వదిలేశారు, యుద్ధం ఎందుకు ఆపారు అని చెప్పి చాలా వ్యంగ్యంగా మొహం పెడుతూ చాలా గొప్పగా ప్రశ్న అడిగామనుకున్నారు.
आज गृह मंत्री जी ने इस बात पर उल्लेख किया, उन्होंने कहा, उनके शब्दों में उन्होंने कहा कि पाकिस्तान के पास शरण में आने के बजाय कोई चारा ही नहीं था। आपने शरण दिया क्यों? सीज फायर हुआ क्यों? ये जंग रुका क्यों?
వెంటనే చెంచాలు అబ్బా అద్భుతమైనటువంటి ప్రశ్న అడిగింది మా ప్రియాంక గాంధీ అని రెచ్చిపోయి సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, యుద్ధం అనంటే కేవలం శక్తి మాత్రమే కాదు, వ్యూహ రచన. యుద్ధం ఆపటం అనేటువంటిది బలహీనత కాదు, అది బుద్ధితో కూడినటువంటి చర్య. అదే కదా అదే కదా నిజమైన భారతదేశం, అదే కదా చాణక్యుని భారతం. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి చరిత్ర చదవాలి, మన యొక్క భారతీయుల యొక్క రాజకీయ వ్యూహాలు తెలుసుకోగలగాలి, మహాభారతము, చాణక్య నీతి ఇవన్నీ తెలుసుకోగలగాలి. ఇవన్నీ తెలుసుకునే ఓపిక మీకెక్కడుంది? అయినా ఈ యుద్ధం ఎందుకు ఆపారని అడిగే ముందు అంతకు మునుపు సరే బీజేపీ ఏం చేసిందో మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇంతకు మునుపు మన హైదరాబాద్లో జరిగినాయి కదా, గోకుల్ చాట్లో కానీ లుంబిని పార్కులో కానీ బాంబు పేలుళ్ళు జరిగి అనేక మంది మృతి చెందారు. ముంబై తాజ్ హోటల్లో నిజంగా నరమేధమే జరిగింది. వాళ్ళు గన్ను పట్టుకొని వెతికి వెతికి మరీ చంపుతూ ఉంటే అప్పుడు మీరు ఏం చేశారు? తీవ్రంగా ఖండించాము అనంటం తప్ప, దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాము అనంటం తప్ప, లేదా మేము అమెరికాతో మాట్లాడతాము, అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తాము, డిస్కషన్స్ పెడతాము అని అంటమే తప్ప వాళ్లకు బుద్ధి వచ్చేలా ఒక్క పనన్నా చేశారా? చేయలేదు. కానీ అదే మోడీ గారి ప్రభుత్వం రెండు వేల పదహారులో ఊరి దాడికి ప్రతిస్పందనగా సర్జికల్ స్ట్రైక్ చేశారు. అది మొదటి సంకేతం ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా దాడికి తుపాకీకి బదులుగా బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్ జరిగింది. అంటే మీరు టెర్రరిస్ట్ అటాక్ జరి చేస్తున్న కొద్దీ మేము లోపలికి వెళ్తాము. అదే రెండు వేల ఇరవై ఐదు ఆపరేషన్ సింధూర్లో ఏం చేశారో తెలుసా? మీ పాకిస్తాన్ మొత్తం మా రాడార్లో ఉంది, వాళ్ళ ఎయిర్ బేస్ కూడాను ధ్వంసం చేశారు. టెర్రరిస్ట్ బేసులు తొమ్మిదిటిని సర్వనాశనం చేశారు. వందకు పైగా టెర్రరిస్టులను హతమార్చారు. టెర్రరిస్టులు ఉన్నటువంటి ఒక మసీదులో పిన్ పాయింటెడ్గా ప్రెసిషన్ స్ట్రైకింగ్ చేసి వాళ్ళందరినీ లేపారేశారు. కానీ మీరేం చేశారు? ఖండిస్తున్నాం, ఇది తప్ప ఇంకేమీ చేయలేదే. పోనీ బుద్ధిమాల చర్య, యుద్ధం యుద్ధం అన్నటువంటి వాళ్ళు, మీ నాయనమ్మ ఏం చేసింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో? యుద్ధం ఎందుకు చేశామో కూడా తెలియకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధంలో తొంభై మూడు వేల మంది సైనికులు మనకు పట్టుబడితే వాళ్ళను పందులను మేపినట్టు మేపి మన యొక్క ట్యాక్స్ పే పేయర్స్ యొక్క సొమ్ముని వాళ్లకు మేపి వాళ్ళను చక్కగా భద్రంగా అప్పజెప్పి, అంతేకాదు మన సైన్యం ఆక్యుపై చేసుకున్నటువంటి భూభాగాలు కూడా తిరిగి వాళ్ళకు స్వాధీనం పరిచి వాళ్ళ నుంచి మన సైనికుల్ని ఒకరిని విడిపించుకోలేదు. ఆ రోజు పీఓకే గురించి బేరం పెట్టుంటే పీఓకే వచ్చే ఉండేది కదా. ఆ రోజు మాట్లాడేటువంటి ఇది మీ తెలివితేటలు, బుద్ధిహీనత అంటే ఇదే. కానీ మోడీ గారు అలా చేయలేదు, శక్తి ప్రదర్శన చేశారు. కబడ్దార్ మా జోలికి వస్తే మీ ఎయిర్ బేస్లు ధ్వంసం చేస్తాం, మీ టెర్రరిస్టులు ఎక్కడ ఉన్నా, ఏ మూలన దాగి ఉన్నా, పాకిస్తాన్లో ఎక్కడ కలుగులో దాగి ఉన్నా వాళ్ళని వెతికి పట్టుకొని బయటికి ఈడ్చి చంపి పారేస్తాము. అంతేకాదు మీ ఆర్థిక వ్యవస్థను కూడా విచ్ఛిన్నం చేయగలం. పనిలో పనిగా మన బ్రహ్మోస్ యొక్క ట్రయల్ కూడా అయిపోయింది. ఎంత విధ్వంసం చేశారో ప్రపంచానికి అంతటికీ తెలుసు. ప్రపంచంలోని అన్ని దేశాలు మనకి సపోర్ట్ చేస్తున్న ప్రతిపక్షం కాంగ్రెస్ కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఏమాత్రం సపోర్ట్ చేయటం లేదు. పైపెచ్చు సరెండర్ నరేందర్ అని అని చెప్పి మీ అన్నగారు మాట్లాడారే, మరి అట్లా సరెండర్ నరేందర్ అన్నటువంటి రాహుల్ గాంధీ వ్యంగ్యంగా మాట్లాడితే మరి ఇవాళ ట్యాక్సులు మన మీద ఎందుకు పే చేశారు ట్రంప్ గారు? పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్న మీ అన్నకు చెప్పుకో. చాతగాని కాంగ్రెసు తొంభై మూడు వేల మందిని ఎందుకు ఆ రోజు అప్పచెప్పింది? అక్కడి నుంచి ఒక్క సైనికుని కూడా మనం తీసుకురాలేకపోయాం, దానికి జవాబు చెప్పండి. కానీ మోడీ గారు ఎంతో బుద్ధి చతురత ప్రదర్శించారు. యుద్ధం అనంటే మూడు అక్షరాల తీయటి మాట కాదు అని మహాభారతం చెబుతోంది, భీష్మాచార్యులు చెబుతున్నారు. అది అనేకమైనటువంటి తరతరాల్ని సర్వనాశనం చేయగలదు అని చెప్పి మనం చేతగాని వాళ్ళలాగా తీవ్రంగా ఖండిస్తున్నామని మాట్లాడకూడదు. మన శక్తి ప్రదర్శన చేయాలి. ఆ శక్తి ప్రదర్శన చేశాము, తోలు తీస్తాము, తాట తీస్తాము అని చెప్పాము. ప్రపంచానికి అంతటి కూడాను మన బ్రహ్మోస్ యొక్క ఎంత విలయం, ఎంత ప్రళయం సృష్టించగలదో కూడా చూపించాం. పాకిస్తాన్ వాళ్ళకి ఒకటి రెండు రెండు పడ్డాయి. మీకు కూడా కొద్దిగా వణికినట్టుగానే ఉంది. అందుకనే వారి వంత మాట్లాడుతూ వారికి అనుకూలంగా పాకి మన పార్లమెంటులో మాట్లాడుతున్నారు. ఈ బుద్ధి చతురత వల్ల, ఈ బుద్ధి చతురత ఉన్నటువంటి ఏ నాయకుడైనా అభివృద్ధిని, దేశం యొక్క అభివృద్ధిని, దేశ ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధి, వాళ్ళ యొక్క జీవన విధానం చాలా సాఫీగా జరిగేలా చూస్తాడు. అదే యొక్క బుద్ధి తనం ఉన్నటువంటి ఒక నాయకుడు చేసేటువంటి పని. అదే పని మోడీ గారు చేశారు. ఇవాళ మనం ఎంత అభివృద్ధి చెందుతున్నాం, ఎంత ముందుకెళ్తున్నాం. ఇవాళ మనం నాలుగవ స్థానంలో ఉన్నామే ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో. మన ఆర్థిక వ్యవస్థ చూసి అమెరికా యొక్క ట్రంప్ తల్లడిల్లిపోతూ మన మీద కసి పెంచుకొని ఈర్ష్యతో మాట్లాడుతున్నాడు. వాళ్ళ యొక్క వ్యవస్థ రేటు ఎంత పెరుగుతుంది? వన్ పాయింట్ ఫోర్ అయితే మనం ఎంత పెరుగుతున్నాం? మన జీడిపి సిక్స్ పాయింట్ ఫోర్ లెవెల్లో పెరుగుతుంది. ఇలా ఆర్థిక అభివృద్ధి అద్భుతంగా చేస్తూ అమెరికా లాంటి దేశానికి మీరు రష్యా వద్ద ఆయిల్ కొనుగోలు చేయవద్దు అన్నప్పటికీ కూడా మా దేశము, మా దేశానికి ఏది లాభమో, ఎక్కడ తక్కువ దొరుకుతుందో అని నిష్కర్షగా, నిర్భయంగా, శౌర్యవంతుడిలా, సాహసవంతుడిలా జవాబు చెప్పినటువంటి మోడీ గారిని పార్లమెంటులో ప్రశ్నించేటువంటి స్థాయి మీద ఇది ప్రశ్నించుకోండి ప్రియాంక వడ్డేరా గారు అలియాస్ ప్రియాంక గాంధీ గారు. కాబట్టి దేశానికి ముఖ్యం ఈ దేశ ప్రజలు, ఈ దేశ రక్షణ, ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ, ఈ దేశము, నా సంస్కృతి ముఖ్యము, నా యొక్క సంప్రదాయాలు ముఖ్యము, నా యొక్క చరిత్ర ముఖ్యము. ఇవన్నీ తెలుసుకొని తెలివిగా బుద్ధివంతంగా ప్రదర్శిస్తున్నటువంటి వాళ్ళు మోడీ గారు. మరి మీకెందుకు లేవు? ఎందుకు అనంటే నువ్వు నీ అన్న ఇద్దరూ కూడాను ఒక విదేశీ వనితకు పుట్టారు. కాబట్టి విదేశీ వనితకు పుట్టినటువంటి వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లో దేశం పట్ల ప్రేమ ఉండదు, అభిమానం ఉండదు. మీరు ఈ దేశాన్ని ఒక పాలు ఇచ్చేటువంటి ఆవులాగా పీల్చి పీల్చి పిప్పి పిండి చేయాలనుకుంటున్నారు, ఈ దేశాన్ని దోచుకొని తింటున్నారు. అయినా న్యూ హెరాల్డ్ కేసు, న్యూస్ హెరాల్డ్ కేసులో బెయిల్ మీద తిరుగుతున్నటువంటి మీ అమ్మని అడుగు, మీ అన్నని అడుగు, డబ్బులు ఎలా పీల్చి పిప్పి చేశారో, ఈ దేశాన్ని ఎలా పిండి చేశారో, రిమోట్ కంట్రోల్ ఆధారంగా ఈ దేశ ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసినటువంటి మీకు రెచ్చగొట్టడం ద్వారా యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్ళి మోడీ గారిని ఏదో ఇరుకున పెడదామని ప్రదర్శిస్తే ఆయన చాలా విజ్డమ్, వివేకము, బుద్ధి ఉన్నటువంటి వ్యక్తి. మీలాంటి బుద్ధిహీనుల మాటలకు పడిపోయే వ్యక్తి కాదు. మీరు ఇకరించైనా కాస్త చదువుకోవటం నేర్చుకోండి, అబద్ధాలు చెప్పటం మానేయండి. ప్రియాంక వడ్డేరా ఉలఫ్ ఉరఫ్ ప్రియాంక గాంధీ గారు. జై హింద్, జై భారత్.